Hello guys, welcome back to our channel. ఇంకో వీడియోతో అయితే మేము ముంగటికి అయితే వచ్చా. మీరే ఇప్పుడు తమ్ముళ్ళు అయితే చూసే ఉంటారు. మా పిన్ని వాళ్ళ ఇంటికాడ బోనాలు అనమాట. ఇక్కడ ఎక్కడ యాదగిరిగుట్ట గొల్లగూడెంలో. ఇక మేమైతే ఇప్పుడు యా ఇవేంటి మామిడాకులు యాప కొమ్మలు ఇట్లా తీసుకొని వచ్చినాం. ఇది ఎవ్వందో కూడా తెలియదు తోట. ఇదిగో ఇగో ఈయన ఉన్నాడా మావాడు, నేను తీసుకొని వచ్చిండు. ఓనికన్నా తెలిసిందనుకో ఈయనే షర్టు కట్టేసి పెట్టేటట్టున్నారు. ఇప్పుడు అది గోడ దుంకి వచ్చిన ముందే సౌండ్లు అయితే వినబడుతున్నాయి అటు ఇటు, ఎవడున్నా కూడా తెలియదు. ఇక ఆయనతో మన అయితే ఈయననే ఇగో ఈయన ఈయన షర్టు కట్టేపిస్తా, నాకు తెలియదు అని చెప్పి ఇగో ఈయన పట్టుకొచ్చిందని చెప్పి నేనైతే మెల్ల జంప్ అయిపోతా. ఇలా మొత్తం ఏడపూరి కూర్చుంటో తెలియదు, మొత్తం పాములు అవి ఇవి కనబడుతున్నాయి. అయినా ఏవో ఎటెటో తీసుకుపోతుండు. మామిడి చెట్టుకున్నాయని ఆయనతోనే తెంపబెడుతున్నా, మనం పట్టుకుంటున్నాం. ఆయన తెంపుతుండు, ఆయన తెంపిస్తుండు, నేను పట్టుకుంటున్నా. ఇగో చుట్టుపక్కల చూడరు, ఇవ్వలేడు. ఇది వందో తోట ఉన్నది, మామిడి తోట. ఆడనేమో ఏంది ఫామ్ హౌస్ ఉంది మంది. ఈడ వాళ్ళు ఉన్నట్టు సౌండ్లు పడుతున్నాయి. ఒక్కడికైనా దొరికినా మనకు ఈ చెట్టు కొరికి ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు మనల్ని అయితే, మమ్మల్ని అయితే. ఇగో ఈయన పట్టుకొచ్చిండు. ఈ వీడు చూడు, ఇగో ఎట్టు ఏం తెలియనట్టు ఎట్టున్నాడు చూడు. మళ్ళీ మెల్ల చెట్లకు ఉన్న కొమ్మలు తెంపుతాం. ఇక సేఫ్గానే అయితే ఈ తోటలకి అయితే బయట పడుతున్నాం. ఇప్పటివరకు అయితే ఎవరు రాలే. ఆడ బండి ఉంది, బండి వేసుకొని ఈ మామిడి కొమ్మలు పట్టుకొని వెళ్ళిపోవాలి. మెల్ల మెల్ల పుసుకున పొంగ పొంగ కూడా తలిగిండు అనుకో, ఇక మన బతుకు అంతే. చలి ఇక మంచిగా మంచిగా అయితే బయటనైతే పడ్డాం, ఎవడైతే ఏం చేయలే. పుసుకున వస్తే మాత్రం వాషింగ్ అలవు. సరే ఇంటి వరకు కలుసుకుంటే ఇక ఇక తోరణాలు గుత్తాలు పోయి ఇక మన పని బాగానే ఉంది. ఇక ఇవాళ మొత్తం బోనాలు అనమాట. ఎవరి పని వాళ్ళకే ఉంది. ఇక నిన్నైతే మామిడి కొమ్మలు కూస్తున్నా. బాబాయ్ గిట్ల మామిడి కొమ్మలు విను. హాయ్ చెప్పు విను. ఆమె పెడుతుంది అంట లోపల. ఇంకా చాలా పని అవుతుంది. మా విన్నమ్మనైతే ఇప్పుడే స్నానం చేసింది, కొత్త డ్రెస్ వేసుకుంది, పింక్ కలర్ డ్రెస్. అయ్యో వీడు చూడు, వీడు స్నానం చేయరా అంటే ఊరంతా తిరిగి వస్తుండు. ఇంకా చేసినాం, బయటికి అయితే పోతున్నాం. బోనాలు అంటే ఏముంటుంది, తలకాయలు, మటను, చికెను అదే ఉంటుంది పని.
తలకాయలు ఆపించుకొని
ఇప్పుడు అదే తలకాయ కాపీనికి అయితే పోతున్నాం మేమిద్దరం. కింద ఉన్నది తలకాయ, ఒకటి కింద పడుతుందా కనబడుతుంది. అయ్యో ఇప్పుడు పోయినాక ఏమైతే చూడాలి. ఆడ ఉన్నారో లేరో కూడా తెలియదు. మా వాళ్ళు అయితే పంపించిర్రు, పోయి అయితే వస్తాం. ఇక కాళ్ళు తలకాయలు కాపీయనికి వచ్చిన వాళ్ళైతే కాపుతురు, స్టార్ట్ అయితే అయింది. ఇక ఈయన ఎంతసేపు రెండు గంటలు మూడు గంటలు పట్టేటట్టుంది. ఇక అయిపోయింది.
ఈడనైతే ఇక టాంగాలు తెలుసు కదా, యాదగిరిగుట్ట అంటేనే టాంగాలు. మస్తు రష్ అవుతుంది ఇప్పుడైతే. ఇక బోనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు బోనాలు తీస్తారు. ఇక మా పిన్ని వాళ్ళు అయితే రెడీ చేస్తుర్రు ఇంటికి వచ్చిన ఇప్పుడే అక్కడ నుంచి. ఇక వీళ్ళు రెడీ అయ్యగానే ఇక బాబాయ్ కూడా ఇక వాళ్ళు డప్పుల వాళ్ళు వచ్చిర్రు, స్టార్ట్ అవుతాయి బోనాలు. ఇప్పుడు మా బాబాయ్ తీస్తుండు. ఇప్పుడు బోనాలు ఎత్తారు అనమాట పిన్ని వాళ్ళకి. ఇక ఎత్తి ఇక స్టార్ట్ అయితే అయితే ఈ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. మా పిన్ని వాళ్ళ ఇంటి నుంచి స్టార్ట్ ఫస్ట్ ఫస్ట్. ఇప్పుడు గౌడ్స్ వెళ్తున్నాయి అనమాట బోనాలు, తర్వాత యాదవ్స్ ఇంత తర్వాత చూస్తారు మీరు, మధ్య మధ్యలో వస్తారు వాళ్ళు. ఇక పెట్టిర్రు వీళ్ళు ఈ నుంచి అయితే స్టార్ట్ అయిపోతారు. ఇక స్టార్ట్ అయితే అవుతారు. ఇక వాళ్ళు పోతురు ముందడు. ఇక ఇద్దరమే ఫస్ట్ ఇద్దరే ఉంటాయి. ఈ నుంచి స్టార్ట్ అనమాట మా పిన్ని వాళ్ళ ఇంటి నుంచి. అటు నుంచి అటు వెళ్ళిపోతారు. ఇక వీళ్ళైతే ఫోటోలు దిగుతురు. మా ముందు మా వాళ్ళంతా వీళ్ళంతా ఫ్యామిలీ. ఆడ మా అమ్మ ఉంది మధ్యలో, మా పిన్ని ఇంకా బోనం ఎత్తుకుని, ఈడ మా చెల్లె. ఇక వీళ్ళందరూ ఈడ తాగిర్రు. ఇంకా బోనాలు అయితే వస్తున్నాయి, పక్క గల్లీలో కూడా వస్తాయి అనమాట. వాళ్ళ నుంచి వాళ్ళు వచ్చినాక ఒక్క దగ్గర గ్యాదర్ అయ్యి ఈ నుంచి స్టార్ట్ అయితే అవుతారు వీళ్ళంతా. ఇక బోనాలు అయితే అన్నీ వచ్చినాయి. ఇక ఇక్కడికే వచ్చేది ఇప్పుడు ఈ దేవుని దగ్గరికి వీళ్ళందరూ వస్తారు. వస్తుర్రు లైన్గా. ఈడనైతే ఇక కార్యక్రమం చేసి బోనాలు అవి ఇవి ఇక సమర్ అవన్నీ ఇక ఈ ఆటను కోసి ఈ నుంచి అయితే బయలుదేరుతారు. ఏది బోనాల అవన్నీ. ఇక ఇప్పుడైతే యాదవ్స్ అనమాట వీళ్ళు. యాదవ్స్ బోనాలు అయితే పోతున్నాయి వేరే గుడి దగ్గరికి. ఇప్పుడైతే బోనాలు అయితే మధ్యాహ్నం బోనాలు అయిపోయినాయి. ఇంకా సాయంత్రం బోనాలు ఉంటాయి. అప్పుడు ఊరంతా అందరు ఒక దగ్గర బోనాలు చేస్తారు అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ మేము అంటే వీళ్ళు మేము గౌడ్స్ కాబట్టి గౌడ్స్ ముందు వేరే ఇప్పుడు చూపిస్తా. ఇంతకుముందు చూపించిన కదా, అవేమో యాదవ్సి. ఇక తర్వాత సాయంత్రం మళ్ళీ కలుసుకుంటా. అప్పుడు ఇంకా అందరు ఇక అన్ని విధాలుగా అన్నీ ఉంటాయి చూడుర్రి అప్పుడు. ఇక బోనాలు అయితే రెడీ చేసి స్టార్ట్ చేసిర్రు. పిన్ని ఉన్న చెల్లె ఇట్లా వాళ్ళు అయితే స్టార్ట్ చేసిర్రు. ఇక బోనాలు అయితే అయిపోయినట్టే ఇప్పుడు ఆల్మోస్ట్. ఇక బోనాలు అయితే కూడా రెడీ అయిపోయినాయి. ఇక మనోళ్ళు రెడీ కావాల్సిందే ఉంది. బోనాల టైం అయిందని ఇలా అంతా రెడీ అవుతుర్రు. ఇగో అగో మొత్తం చూడుర్రి. బా తొందర రెడీ గారు, తొందర రెడీ గారు. విన్ను నైస్ డ్రెస్ సూపర్. ఇంకా బోనాల టైం అయితే అయింది. ఇప్పుడు పోవాలి, బోనాలు అయితే స్టార్ట్ అవుతాయి. అక్కడ చూసుకోరు రెడీ అవుతాయి బోనాలు. చలో మనమైతే రెడీ అయిపోయినాం. అవుట్ఫిట్ అయితే ఇదే అనమాట. తొట్టెలు అయితే తీస్తారు అనమాట. ఇప్పుడైతే మనం ఆడికి పోదాం, పోయి ఎట్లుందో చూపిస్తాం మీకు. ఆ నుంచి బోనాలు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు పిన్ని వాళ్ళ ఇంటి నుంచి ఇటు గుడి దగ్గర దాకా ఇప్పుడు ఊరందరూ ఒక దగ్గరికి అనమాట బోనాలు. సరే అడిగి పోయినాక కలుసుకుందాం. ఇంటికి వచ్చినాక అడిగి పోయి వస్తాయి ఇప్పుడు ఇడికి. ఇదే మన అవుట్ఫిట్. ఇక మా మమ్మీ కూడా రెడీ అయిపోయింది. ఏ బోనాలు అయితే స్టార్ట్ అయినా వెళ్ళిపోవాలి. అవుట్ఫిట్ ఎట్లుందో కామెంట్ అయితే చేసేరి. సరే రైట్, ఇప్పుడు అయితే బోనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి, పోదాం. చాలా తొట్టెలు కూడా రెడీ అయింది. తొట్టెలు కూడా తీసుకోవచ్చురు కార్ పైన పెట్టి. బావి కార్ ఇది.
బోనాలు కూడా వచ్చేసాయి. ఇక బోనాలు అయితే వచ్చినాయని నానమ్మ వాళ్ళైతే బోనం తీసిర్రు. ఇప్పుడు ఆ పిన్నికి ఎత్తుతారు అనమాట. ఓ పిన్ని ఇట్లా రెడీగా ఉన్నది. పిన్ని పిన్ని ఎత్తుకోనికి రెడీగా ఉంది. పిన్ని నానమ్మ అయితే పిన్ని నెత్తి మీద అదే పిన్నికి బోనం అయితే ఎత్తుతుంది. ఇక ఈ నుంచి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇప్పుడు తీసుకొని స్టార్ట్ అయ్యారు. ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడు. ఇక ఏమైతే చూడాలి పొంగ. ఇక మేమైతే బండి మీద పోతున్నాం, వర్షం పడుతుందని తడుచుకుంటూనే అయితే పోతున్నాం. ఇక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి బోనాలు అన్నీ. ఇక ఈ నుంచే ఇప్పుడు ఆడికి పోతా నేను ఏ తొట్టెల కాడికి. ఇక తొట్టెల కాడనైతే డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసిర్రు. మొత్తం భరత్ తీస్తారనమాట. ఇట్లా ఎప్పుడైనా వీళ్ళు ఎట్లా ఇట్లా ఎప్పుడైనా చేస్తారు. ఇట్లానే కాదు, ఎట్లా అంటే మనం ప పలారం బండి కూడా తీస్తారు అన్నారు, కానీ ఈసారి అయితే తీయలేదు వాళ్ళు. ఇక బోనాలు కూడా వచ్చినాయి, వాళ్ళని పోనీయకుండా గేట్ అయితే వేసి డ్యాన్స్ అయితే చేస్తారు. వీళ్ళైతే మొత్తం చాలా చిల్ అవుతారు అనమాట. మనల్ని కూడా మనం కూడా నేను కూడా డ్యాన్స్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేదు. బట్ ఇప్పుడు ఇక బోనాలు అయితే లోపలికి అయితే ఎంటర్ అయినాయి. ఇక గుడి దగ్గరికి అయితే పోతాయి. ఇక బయట వర్షం పడుతుందని మావాడైతే లోపలనే డ్యాన్స్ చేస్తుండు. వాడు బా బాబా మడదురు. అవు ఇక గుడి దగ్గరికి అయితే బోనాలు అయితే వచ్చినాయి. ఆడనైతే ఇక బోనాలు సమర్పణ చేస్తారు. వర్షం అయితే ఇంకా తగ్గుతలేదు, వర్షం అట్లే పడుతూనే ఉంది కంటిన్యూస్గా. ఇక వర్షంలోనే డ్యాన్స్ చేస్తుర్రు ఆడ గుడి ముంగట. ఇక వాళ్ళైతే బోనాలు అయితే ఇక ఇక్కడితోనైతే అయిపోయినాయి. అక్కడ పెట్టేసారు నైవేద్యం ఇట్లా అన్నీ అయిపోయినాయి. వర్షం అయితే పడుతుంది. ఇక పోతున్నాం, బోనాలు అయితే ఇంటికి పోతున్నాయి. ఈ వర్షంలో జర బ్లాస్ట్ అయిందని చెప్పుకోవచ్చు ప్రోగ్రామ్. ఇదే అనమాట మన బాగా. ఇప్పుడైతే ఇంటికి అయితే వచ్చినాం. ఫుల్ వర్షం అయితే పడుతుంది. బోనాలు అయితే ఇట్లా అయితే ఎండ్ అయిపోయినాయి పిన్ని వాళ్ళ ఇంటికాడ. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. And next state and guys, మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు జరా, నాకు కూడా జర మోటివేట్ అయితే ఉంటుంది వేరే వేరే వీడియోలు చేయడానికి, అన్ని కంటెంట్ ఇట్లా తీసుకురావడానికి. జర లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. ఎక్కువ మంది అయితే చూ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తారు. జర సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ చేయర్రి.